రాయలసీమ ముఖద్వారం కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రధాన గేటు దగ్గర ఐరన్ పైపులు తెగిపోవడంతో రంధ్రాలు పడి వాహనదారులు, పాదచారులు కింద పడే ప్రమాదాల నుంచి కాపాడాలని కోరుచున్నారు.
మ్, ప్రజలు వస్తున్నారు కాబట్టి ఇది ట్రా- ఆ, ఇది పెరిగిపోయింది, ట్రాఫిక్ పెరిగిపోయింది కాబట్టి ఇది రిపేర్ చేసి ఏ ఇబ్బందికరం లేకుండా ప్రజలకు రావడానికి అవకాశం కల్పించాలని అధికారులు కోరుతున్నాం.
Cattle gate cattle gate cattle gate విరిగిపోయింది.
అంతే.
కలెక్టర్ ఆఫీస్కు ఎంట్రీలో, ప్రధాన ఎంట్రీలో ఉన్నటువంటి ఈ వే చాలా ఘోరంగా ఉంది. అది ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి దీనికి అధికారులు చర్య తీసుకొని దీన్ని రిపేర్ చేసి ప్రమాదాలు నివారించవలసిందిగా కోరుతున్నాం. మేము రాయలసీమ విద్యావంతుల వేదిక, జీవి భాస్కర్ రెడ్డి, గోకర్ణ.